ముందు ఈ పర్సన్ని యాడ్ చేయండి. కనపడట్లా? ఫార్మేట్ అప్లై చేస్తున్నాను. ఈ పర్సన్ని యాడ్ చేయండి. తర్వాత ఈ పర్సన్ని యాడ్ చేయండి. తర్వాత
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
అన్నిసార్లు ఫార్మేట్ అప్లై చేయడం, రిమూవ్ చేయడం కాదురా, నార్మల్ గా క్లిక్ చేయొచ్చుగా. అలా చేస్తే అవతల తెలియట్లేదుగా బెదరు. ఇలా క్లిక్ చేసి చూడు, ఎలా ఇలా జస్ట్ అలా క్లిక్ చేయి. నువ్వు సెలెక్ట్ చేసిన ఎంటైర్ రో అనేది హైలైట్ అవుతుందా లేదా?
What?
అంత ఆశ్చర్యపడవసరంలా. ఫస్ట్ నువ్వేం చేస్తావంటే ఇక్కడ హెడ్డింగ్స్ కాకుండా ఈ రిమైనింగ్ డేటా మొత్తాన్ని సెలెక్షన్ చేయి. హోమ్ ట్యాబ్ లో కండిషనల్ ఫార్మాటింగ్ లోకి వెళ్ళు. న్యూ రూల్ బాక్స్ ఓపెన్ అయిందా? Use a formula to determine ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఇక్కడ ఫార్ములా అప్లై చేయి. Equal to row open braces close braces equal to cell open braces double quotation లో మళ్ళీ రో అని టైప్ చేయి, మళ్ళీ డబల్ కొటేషన్ ఎండ్ చేయి, క్లోజ్ చేయి. ఇక్కడ ఆ రో అనేది ఏ కలర్ తో అయితే హైలైట్ అవ్వాలో ఆ ఫార్మేట్ అనేది చూజ్ చేసుకో. ఫార్మేట్ అనే బటన్ క్లిక్ చేయి. ఫిల్ గ్రీన్ కలర్ లో హైలైట్ అవ్వాలి. అలానే ఫాంట్ కలర్ వచ్చి వైట్, బోల్డ్ అప్లై చేశాను. Okay okay. ఏంది బెదరు హైలైట్ అవ్వట్లేదు? ఎందుకు అంత ఆత్రం అయిందని చెప్పానా? నువ్వు ఫార్ములా అప్లై చేసిన ఆ షీట్ మీద రైట్ క్లిక్ ఇవ్వు, వ్యూ కోడ్ లోకి వెళ్ళు. ఇక్కడ జనరల్ లో ఉండిద్ది, వర్క్ షీట్ లో పెట్టుకో. ఇక్కడ ప్రైవేట్ సబ్ ఎండ్ హబ్ మధ్యలో టైప్ చేయి, టార్గెట్ డాట్ క్యాలిక్యులేట్ ఇది టైప్ చేయి. డైరెక్ట్ గా విండోని క్లోజ్ చేయి. తర్వాత ఇంకేముంది, తర్వాత అయిపోయింది. ఇప్పుడు క్లిక్ చేయి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. నోర్మోయ్.